తమ్ముడు చూడు.
దా పైకి ఎక్కిరా.
ఆల్రెడీ ఇంకా నైట్ కేక్ కటింగ్ ఉన్నాయని వాళ్ళు పోయినారు.
దా తమ్ముడు పైకి.
దారా భయ్. అన్ని
ఆడ.
దారా. అవి నైట్ వాళ్ళు తీసుకుని రెడ్డి వాళ్ళు పెట్టుకుంటారులే, ఆ షాట్ ఎత్తుకోండి. Happy birthday Pawan Kalyan sir. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన.
డోన్ పవన్ కళ్యాణ్ అంటే బ్రహ్మం. మరి ఉన్న వాస్తవం. మరి డోన్ పవన్ కళ్యాణ్ ఎవరు? బ్రహ్మం. బ్రహ్మం నడిపిస్తున్నారంటే మనం తొక్కుతున్నారు కానీ ఉన్న అట్లా చేస్తున్నాడు. మన పార్టీకి ఉండాలని కనీసం గౌరవం
ధైర్యం చేయాలంటే ఆయన కొంచెం
చేస్తున్నాడు అన్నాడు.
బయటికి పెట్టండి అందరంటే పాపం మంచిగా ఫుడ్ కానీ తినలేడు. నేను తినిపిస్తాను, కొంచెం తినిపిస్తారా?
ముందుకు రామాలా.
పంపి.
కాదురా.
అలా చేతులు తీయాలి. కొద్ది ఫాస్ట్ కానీ.
కొత్త బస్ స్టాండ్.
లోగో.
రా బాను.
రెడ్డి గారు.
జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా డోన్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి గ్రామాల్లోనూ జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి గ్రామాల వారిగా ఏ గ్రామాల్లో వారు కేకులు కట్ చేసి కుటుంబ నాయకులతో కలిపి సంబరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. అలాగే ఈరోజు డోన్ పాత బస్టాండ్ మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపు 1000 మందికి పైగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వార్డు వైజ్గా ప్రతి ఏరియాలో, గ్రామాల్లో కేక్ కటింగ్లు మరియు సంబరాలు చేస్తూ సమాజంలో పార్టీ కార్యకర్తలను, నాయకులను సేవ వైపు నడిపిస్తున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. భవిష్యత్తులో వారెంతో ఉన్నత స్థాయిలో ఉండాలి. ఆయన ఆయుర ఆరోగ్యాలతో భవిష్యత్తులో మరింత సేవా కార్యక్రమంతో ముందుకెళ్లాలని మరొక్కసారి ఆయనకు డోన్ నియోజకవర్గం జనసేన పార్టీ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.